నైన్త్ క్లాస్ అంటే ఒక పద్నాలుగు ఏళ్ళు ఉంటాయి అంతే, చాలా చిన్న ఏజ్ అది. ఆ ఏజ్లో వాళ్ళు ఏం చేద్దామని ఇద్దరు కలిపి మాట్లాడుకొని వచ్చారు, ఇక్కడ ఎక్కడ బ్రతుకుదామని వచ్చారు, వీళ్ళకి పని ఎవరు ఇస్తారు ఫస్ట్ ఉండాలంటే? ఫోర్టీన్ ఇయర్స్ మైనర్లకి పని ఎవరు ఎవరు ఫస్ట్ చైల్డ్ లేబర్ కింద వేస్తారు, లోపల చేసినోడిని వేస్తారు, ఇచ్చినోడిని వేస్తారు, ఇద్దరిని కలిపేస్తారు. ఇటువంటి జనరేషన్లో వీళ్ళు ఇలా ఎలా లేచిపోయి వచ్చారు, ఏం చేద్దామని వచ్చారు అసలు వీళ్ళు? ఫస్ట్ వీళ్ళు టార్గెట్ ఏందో ఇది కనుక్కోవాలి. లేకపోతే లంపల చెట్లకు నిచ్చెనలని ఇంతకుముందు పురాణంలో పెద్దవాళ్ళు అంటా అంటా ఉండేవాళ్ళు. వాళ్ళు కొంపదీసి వీళ్ళు కాదు కదా, లంపల చెట్లకు నిచ్చెనలు వేస్తారు, లంపల చెట్లకు నిచ్చెనలు వేస్తారంటే కింద పాకే చెట్లకు నిచ్చెనలు వేస్తారంట. ఈ కింద భూమి మీద పెరుగుతాయి కదా చెట్లు, వాటికి నిచ్చెనలు వేస్తారంట వాళ్ళు. ఇటువంటి జనరేషన్లో వీళ్ళు వస్తున్నారనమాట. ఇదేం పోయే కాలం, ఇదేంటి, ఆ అమ్మాయినేమనాలి, ఆ అబ్బాయినేమనాలి? అవును ఇంకో అవును ఇంత తొందరగా ఎందుకు తొందరపడ్డారు, చాలా తొందరపడ్డారు వీళ్ళు. ఇంకొక ఇంకొక పదేళ్ళు ఉంటే శుభ్రంగా ఇద్దరు వచ్చేసేయచ్చు కదా. ఇరవై ఏళ్ళు దాటితే మీరు మేజర్లు అయిపోతారు, మీ ఇష్టం వచ్చిన లైఫ్ మీరు లీడ్ చేసుకోవచ్చు. మంచి చదువులు ఆగమైపోయినాయి కదా ఇప్పుడు ఇద్దరు. ఇప్పుడు మిమ్మల్ని చదివిస్తారా మీ పేరెంట్స్ ఇలా చేశారని తెలిస్తే? ముందు అమ్మాయి అన్ని కట్టేస్తారు, ఇంట్లో కూర్చోబెడతారు, వాడికైతే కాలు కాలు కీలు కీర వేస్తారు పోలీసులు.
అంటే ఎందుకని చెప్పేసి వాళ్ళకి అవేర్నెస్ లేదంటారు, లేదంటే వాళ్ళ తల్లిదండ్రుల మిస్టేక్ అంటారు?
లే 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 తల్లిదండ్రుల మిస్టేక్ కాదు, కానీ వీళ్ళ అవేర్నెస్ లేదు. కొంత కొంత గొప్ప చిన్న చిన్న గదులలో ఉండే పేరెంట్స్ ఉన్నారు. ఏంటంటే ఇద్దరు పిల్లల్ని పెట్టుకొని రెంట్లు కట్టుకోలేక మెయిన్ అక్కడే కాదు ఎక్కడైనా కానీ చిన్న చిన్న గదులలో అలా ఫ్యామిలీతో ఉంటున్నారు. ఇక్కడ ఏంటంటే ఈ గ్యాప్ లో ఏమైనా జరగచ్చు. ఈ పేరెంట్స్ మధ్యలో జరిగే సంభాషణలే కానీ సన్నివేశాలే కానీ వీళ్ళు ఏమైనా చూడొచ్చు, ఇది ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాం అనే ఒక ఆలోచనతో కూడా వచ్చి ఉండొచ్చు ఇక్కడికి ఇంత దూరం వరకు. కానీ ఇది మాత్రం చాలా తప్పు. ఏం తెలుసు అని వచ్చారు, ఏం చేద్దామని వచ్చారు వీళ్ళు. ఇదొకటి. మొన్న కూడా ఇక్కడెక్కడో ఒక పద్నాలుగు
అంటే అంత చిన్న పిల్లలకి అట్లాంటి ఎందుకు వస్తుంది మైండ్ లోకి? ఏం చూసి చెడిపోతున్నారు వీళ్ళు అసలు?
నా థాట్స్.
అలాంటి థాట్స్ ఎందుకు?
చెడిపోతున్నారంటే ఇంట్లో పేరెంట్స్ ఉన్నారు కొంచెం.
నైన్త్ క్లాస్ అమ్మాయి, ఎయిత్ క్లాస్ అబ్బాయి తను.
అది అది ఏంటంటే కొంత పేరెంట్స్ తప్పు ఉంటుంది. ఈ చిన్న చిన్న కొంచెం పిల్లలు పెరిగి వస్తూ ఉంటే ఏంటంటే కొంచెం డివైడ్ అవ్వాలి, రూమ్సే కానీ ఇల్లే కానీ ఒక మదుగు ఒక పరదా ఉండాలి. ఇవేమీ లేకుండా వీళ్ళని పక్కన పడుకోబెట్టుకొని వీళ్ళు పడుకోవడం, వీళ్ళు ఎప్పుడైనా బై మిస్టేక్ లో నిద్ర లేచినప్పుడు వీళ్ళు అనుచితంగా ఉండడం, ఇటువంటి ఇంత ముందలు జరిగాయి. అలాగా ఇంత ముందలు జరిగాయి. కానీ అటు అప్పుడు పిల్లలు బాగుండేవాళ్ళు, వాళ్ళు అవన్నీ పట్టించుకునేవాళ్ళు కారు. పొద్దున్నే లేచి స్కూల్కి వెళ్ళామా కాలేజీకి, ఇలా లైఫ్ లీడ్ చేసుకునేవాళ్ళు. ఆ జనరేషన్ లో పిల్లలు బాగున్నారు. ఇటువంటి చూసినా కానీ పిల్లలు మైండ్లో మనసులో డిస్టర్బ్ అవుతాయి. డిస్టర్బ్ అయ్యి ఇదేంటో చూద్దాం, మన ఊర్లో అయితే మనం ఎక్కడైనా దొరికిపోతాం, అదే వేరే ఊరు వెళ్తే చూడొచ్చు అనే ఒక ఉద్దేశంతో కూడా వచ్చి ఉండొచ్చు. ఇటువంటివి కూడా తీసుకోవచ్చు కదా అమ్మ. దయచేసి పేరెంట్స్ చూడండి అమ్మా, చదువుకుంటున్నటువంటి పిల్లల్ని ఇలా తయారై మరి ఆ ఊరు వదిలి ఇద్దరు కలిపి చేయి చేయి పట్టుకొని ట్రైన్ ఎక్కొచ్చారో బస్సు ఎక్కొచ్చారో ఏం ఎక్కొచ్చారో తెలియదు కానీ ఇలాగా రావడం చాలా అన్యాయం, చాలా తప్పు. పేరెంట్స్ కొంచెం చూసుకొని పెంచుకోండి అమ్మా. కడుపు కట్టుకొని అయినా సరే రెంట్లు కట్టుకోండి, కానీ ఇట్లా పిల్లల్ని మాత్రం ఆగం చేసుకోవద్దు. ఇటువంటి యువతే రేపటి రోజున మన దేశానికి పౌరులు అవుతారు. ఈ పౌరులే మన దేశాన్ని రేపటి రోజున దేన్నైనా నిలదీసేటటువంటి హక్కు, రైట్స్ ఉంటాయి. దయచేసి పేరెంట్స్ చూసుకోండి.
అంటే మేడం ఇప్పుడున్న జనరేషనే అలా ఉంది ఎందుకు అంటే చిన్న వాళ్ళ పే కన్న తల్లిని చంపేయడం కానీ, చిన్న పాపలను మర్డర్ చేయడం కానీ, ఈ ప్రీవియస్ లో మీరు చాలా టాపిక్స్ కూడా మాట్లాడారు ఇదే మీనా. ఎందుకని చెప్పేసి ఇలా ఇలా ఇంత చిన్న ఏజ్ లో వాళ్ళకి అలా ఎలా థాట్స్? ఒక అబ్బాయి అయితే నెట్ఫ్లిక్స్ చూసి మర్డర్ చేసా అని చెప్పేసి కూడా ఒప్పుకోవడం జరిగింది. మొన్న రీసెంట్లీ కూకట్పల్లిలో కూడా ఇదే సంఘటన జరిగింది. ఒక చిన్న పాపని కూడా చంపేయడం జరిగింది కిట్టు కోసం అని చెప్పి.
చదివితే అదే ఏంటంటే ఇంట్లో గొడవలు, ఇంట్లో వాళ్ళ మీద ప్రతీకారాలు, వాళ్ళ తల్లిదండ్రులను ఎవరో అంటే వీడి పిల్లల్ని చంపేసాడు, వీడి వయసు ఎంత, వీడి చైల్డ్, వీడు కూడా మైనరే.
ఎందుకు
ఇటువంటి మైనర్లు అయి ఉండి ఇలా చేయడం చాలా దారుణము. ఫస్ట్ ఇదంతా తల్లిదండ్రుల అవగాహన కూడా ఉంటుంది, తల్లిదండ్రుల పెంపకం కూడా ఉంటుంది అంతో ఎంతో.
అంటే ఆ పని చేయాలంటే ఎంత డేర్ ఉండాలి మేడం? మర్డర్ చేయాలన్నా, ఎవరినైనా చంపాలన్నా, కొట్టాలన్నా ఎంత ఉండాలి? ఇప్పుడు ఇప్పుడున్న మా జనరేషన్ నైంటీస్ వాళ్ళకి ఆ థాట్ రాదు అసలు యాక్చువల్గా. అంత చిన్న చిన్న ఏజ్ వాళ్ళకి కూడా
మాకు కూడా రాదు, మీకే కాదు మాకు కూడా అది రాదు. Eighty five eighty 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 five జనరేషన్లో కూడా రాదు ఇప్పుడు మాకు కూడా. కానీ ఇప్పుడు అలా వస్తుంది అంటే పెరుగుతున్నటువంటి వాతావరణం, ఫస్ట్ అట్మాస్ఫియర్, పెంచుతున్నటువంటి తల్లిదండ్రులు మెయిన్. పొరా నువ్వు చూసుకో నేను చూసుకుంటానంటే ఏముంది, అయిపోయా, వాడు వచ్చాడు ఈడు ఏం చేసేస్తాడు.
సో ఇంకోటి కూడా జరిగింది, ఒక మహిళ ఒక బాలుడిపై అలాంటి కార్యక్రమాలు దాన్ని ఏమంటారు అరాచకం చేసే దాని గురించి మీ స్పందన ఏంటి మేడం?
ఇది మాత్రం భలే విచిత్రంగా ఉంది. వాడు తెలిసి వెళ్ళాడా తెలియకెళ్ళాడా? ఇంతకు ముందు ఎప్పుడైనా ఎక్కడైనా ఎలా ఉంటుందంటే ఆ అమ్మాయిలని అబ్బాయిలు రేపులు చేసిన సంఘటనలు ఆ సంభాషణలు లేకపోలేదు. కానీ ఇది కొత్తగా ఉంది, అబ్బాయిని అమ్మాయి రేపు చేయడం. ఇదే ఇంకా అమ్మాయిలు మొత్తం ఇంకా తయారవుతారు. అబ్బాయిల ఇంతమందిలా కన్నీరికం చెడగొట్టారు, అది చెడగొట్టారు, ఇది చెడగొట్టారు, మా మానాలు పోయినాయి, ప్రాణాలు పోయినాయి అని పోలీస్ స్టేషన్కి ఎక్కేవాళ్ళు అమ్మాయిలు. ఇప్పుడు అబ్బాయిలు ఎక్కుతారనమాట. ఏంటి ఈ జనరేషన్ ఇంత దారుణంగా తయారవుతుంది? వీళ్ళు మెసేజ్ అంటే సమాజానికి ఎటువంటి మెసేజ్ ఇస్తున్నారు వీళ్ళు? ఇప్పుడు ఉన్నటువంటి యువత యూత్ అంతా కలిపి సమాజానికి ఎటువంటి మెసేజ్ ఇస్తున్నారు? ఇప్పుడు నైంటీస్ లో పుట్టిన వాళ్ళు ఏం చేయాలి ఆ లెక్కలో వస్తాయి? ఇప్పుడు two thousand two thousand twenty five ఇట్లా పుట్టిన వాళ్ళు ఇట్లా చేస్తున్నారంటే, two thousand two thousand fifteen ten ఇట్లా పుట్టిన వాళ్ళు ఇలా ఉంటున్నారంటే, నైంటీస్ నైంటీ ఫైవ్లో పుట్టిన వాళ్ళు వీళ్ళు ఎలాంటి దానిలో అవగాహనగా ఉండాలి? ఇటు ఇటువంటి సమాజానికి అసలు చాలా అంటే వినడానికి చాలా వింతగా ఉందన్నమాట. చాలా అంటే చాలా వింతగా ఉంది. కాకపోతే వీడు ఏమైనా ఏం చేసిందో చూద్దాం అని పోయాడా? ఇద్దరు ఫ్రెండ్సా సరదాగా? లేకపోతే అమ్మాయి మైనర్ మైనర్ అవడం వలన, ఆహా అమ్మాయి మేజర్ అవడం వలన వీడు మైనర్ అవడం వలన ఏమన్నా బయటపడిందా? మైనర్ పిల్లల మీద అలా చేస్తే ఏదైనా కానీ చైల్డ్ లేబర్ కింద ఇదవుతుంది. వీడు మైనర్ అయి ఉంటాడు, అమ్మాయి మేజర్ అయి ఉంటుంది. సదా ఫ్రెండ్షిప్ మీద వాడు కూడా వెళ్ళి ఉంటాడు. లేకపోతే నేను లాక్కుపోరుగా. లాక్కుపోవాలంటే ఒక అమ్మాయిని లాక్కుపోవాలంటే నలుగురు కావాలి గట్టిగా. అమ్మాయి చేసే అల్లరికే కానీ బయట లైవ్ లో బయట ఇది సినిమాలో అయితే ఒకటే సరిపోతాడు. కానీ ఈ అమ్మాయిని ఈ అబ్బాయిని లాక్కుపోలేదు, ఏం లేదు. సరదాగా ఇద్దరు వెళ్ళారు, ఎంజాయ్ చేశారు, అయిపోయింది. అయిపోయిన తర్వాత ఏంటంటే ఇది బయటపడింది అనమాట. ఇటువంటివన్నీ చాలా చిత్రంగా విచిత్రంగా ఉన్నాయి.
మహిళల గురించి ఏం చెప్తారు మేడం? ఒక బాలుని అలా చేయడం కరెక్ట్ కాదు, అతనికంటే తెలియదు, మహిళలకైనా తెలిసి ఉండాలి కదా.
తెలిసి ఉండాలి కదా అంటే కొత్త జనరేషన్, ఏ జనరేషన్ చేంజ్ అయింది అవన్నీ నీకు తెలీదు. ట్రెండ్ మారింది, ట్రెండ్ మారింది, ట్రెండ్ మారడు, ట్రెండ్ మారిద్ది అంతే.
ట్రెండ్ మారింది. ఓకే.
అంటే అతని కొడుకు కొడుకు వయసు అనుకోవచ్చు కదా.
ట్రెండ్ ఎప్పటికీ మారడు. కొడుకు వయసు ఎందుకు అనుకోవాలి? అమ్మాయికి ఇరవై ఏళ్ళు పద్దెనిమిది ఏళ్ళు ఉన్నాయి అనుకోవచ్చు కదా, అనుకోవచ్చు కదా. అమ్మాయి కూడా చూద్దాం అనుకుని ఉండొచ్చు కదా. కాకపోతే ఆ వయసు ఉండి కాదు, అమ్మాయి పైన కొంచెం ఎన్నుకున్నట్టయితే బాగుంటుండే. కానీ అమ్మాయి మరి ఏ మైకంలో వాడిని తీసుకుపోయిందో, వీడు ఏ తాపంలో పోయాడో తెలియదు. అది మైకమై ఉండొచ్చు, ఇది తాపమై ఉండొచ్చు. ఈ రెండు కలిస్తేనే వాళ్ళిద్దరికి ఆ సన్నివేశం, ఆ సిచ్యువేషన్ జరిగింది. ఇది కూడా చాలా విచిత్రంగా ఉంది. నేను కూడా నేను చదివాను మైనర్ బాలుని రేప్ చేసిన మహిళని. నేనైతే షాక్ అయ్యాను, ఏంది ఇది చెడిపోతుందని. అలాగే ఇలా ఉన్నారనమాట ఇప్పుడు ఉన్నటువంటి మహిళలే కానీ పురుషులే కానీ ఈ రకంగా తయారయ్యి ఇలా ఏంటంటే వాళ్ళ జీవితాలను వాళ్ళు చిన్నాభిన్నం చేసుకొని పోలీస్ స్టేషన్లకు ఎక్కి కోర్టులకు ఎక్కి రేపటి రోజున వివాహ వ్యవస్థని వాళ్ళ చేతిలో లాగం చేసుకుని వివాహాలు అవ్వవు, పిల్లలు పుట్టరు ఫస్ట్. ఇది ఇటువంటి జనరేషన్, ఇది ముందు ముందు వచ్చే జనరేషన్, రాబోయే పదేళ్లలో జరిగే జనరేషన్ ఇదే.
అంటే ఒక అబ్బాయి అలా అమ్మాయిని రేప్ చేయడం చేస్తే తాగి చేస్తాడు, లేకపోతే డ్రగ్స్ తీసుకొని మత్తులో లే మత్తులో ఉండి చేస్తాడు. బట్ ఇక్కడ మహిళలు ఎలాంటి మత్తు లేకుండా ఇలా చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
చెప్పాను కదా, అమ్మాయి ఏ మైకంలో ఉందో వీడే తాపంలో ఉన్నాడు అని. అమ్మాయి వేరే మైకంలో ఉంది. ఏంటంటే ఏదో చేద్దామనే మైకం, తెలిసి తెలియని తనం. లేకపోతే అమ్మాయికి ఎక్కువ ఉందేమో ఏజ్ తెలియదు, కానీ అమ్మాయి ఏజ్ అయితే తెలియదు, కానీ ఈ అబ్బాయి ఏజ్ అయితే మాత్రం బయటపడింది ప్రస్తుతానికి. ఇలా ఉన్నారనమాట మహిళలు. మహిళలు అనేవాళ్ళు ఇలా తయారవుతున్నారు. ఇంకేం చెప్తాం సమాజానికి?